అందరికీ నమస్కారం. నా పేరు నిఖిత. నేను ఎనిమిదవ చదువు తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు లిటిల్ మైండ్స్ ఉన్నత పాఠశాల. నేను ఈరోజు చెప్పబోయేది మాతృభాష గొప్పతనం. భాష ఏదైనా అది మన కళ్ళ త కన్న తల్లితో సమానం. మన మన తల్లిని ఎలా గౌరవిస్తామో మన భాషను కూడా అలాగే గౌరవించాలి. తెలుగు అనేది ధృవాల భాషల కుటుంబానికి చెందిన ఓ భాష. తెలుగు భాషను ఎక్కువగా ఆంధ్ర మరియు తెలంగాణలో మాట్లాడుతారు. భారతదేశంలో అత్యధికంగా మా మాతృభాష మాట్లాడే భాషల్లో నా తెలుగు నాలుగవ స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా తెలు మాతృభాష మాట్లాడే భాషల్లో తెలుగు పదిహే పదిహేనవ స్థానంలో ఉంది. ప్రపంచ జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే ఎనభై రెండు మిలియన్ల మంది మాట్లాడుతున్నారు. శ్రీకృష్ణదేవరాయలు తెలుగు భాషను దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు. తెలుగు భాషల్లో తెలుగు భాషల్లో చాలా పద్యాలు గీత పద్యాలు గీతాలు, కథలు ఎన్నో ఉన్నాయి. మన భాషల్లో ఎన్నో గొప్ప గీతాలు, భాగవతం, రామాయణం, మహాభారతం వంటివి చాలా ఉన్నాయి. మన భాష గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే. మన భాషను అందరం కలిసి గౌరవిద్దాం. ధన్యవాదములు.